మీరు రాచూరు వంశస్థులు కావచ్చు, గొల్లపల్లి వంశస్థులు కావచ్చు, మీరు కోర్టుకి ఏ ఏ ఒక్కరు ఫేక్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేసినా ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్లను వ్యవసాయ భూములుగా చిత్రీకరిస్తూ దొంగ పొజిషన్ సర్టిఫికెట్లతో మీరు కోర్టులకు వెళ్ళినా, మీరు ఏ అధికారం లోపరుచుకొని మీరు ఈ ప్రాంతంలో కోర్టులు వసూలు చేద్దాం అనేటువంటి ఆలోచనతో మీరు ముందుకు వచ్చిన తస్మాత్ జాగ్రత్త. రోడ్ల మీద తరిమి తరిమి కొడతాం, రోడ్ల మీద తరిమి తరిమి కొడతాం. ఏ నా కొడుకు పాపంపేటలో ఒక రూపాయి వసూలు చేయనియం ఎవరిని కూడా, ఒక పిల్ల ఎవరిని కింద పడనీయం. దుర్మార్గంగా వందల కోట్లు వసూలు చేయాలని కలలు కంటున్నటువంటి ఈ సుభాష్ రెడ్డికి ఓపెన్ వార్నింగ్, ఆ శ్రీరాములకు ఓపెన్ వార్నింగ్, ఆ వెంకట చౌదరికి ఓపెన్ వార్నింగ్. నెత్తిన రూపాయి పెడితే పావులకు పోన్న కొడుకులు మీరంతా వేల కోట్ల ఆస్తుల కోసం వస్తారా? జనం ఏమైనా తిక్కనా కొడుకులు అనుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఎస్ఐ రాంబాబు, ఎస్ఐ రాంబాబు, మా ప్రభుత్వంలో నిన్ను ఐదేళ్ళు నువ్వు ఎక్కడ పని చేసినా నిన్ను ఎవరు కూడా ఏం మాట్లాడలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక నీలో మార్పు చాలా కనిపిస్తా ఉంది. ఈ శ్రీరాములు ఎక్కడెక్కడ పోయి కంచెలేస్తా ఉన్నాడో, బోర్లు నా నాటిస్తా ఉన్నాడో మీరు బందోబస్తు ఇచ్చి చేపిస్తా ఉన్నారు. ఎవడు చెప్తే చేస్తున్నావా నువ్వు? ఎవడు చెప్తే చేస్తున్నావు? కోర్టు ఇచ్చిందా కంచెలేయమని? కోర్టు ఇచ్చిందా, ఆదేశాలు ఇచ్చిందా బోర్డు నాటమని? ఏం చెప్తున్నావు నువ్వు? పలుకుతున్నావా కనీసము? పరిటాల చుంట దగ్గర పొమ్మంటున్నావా? ఇటువంటి వ్యవహారము కరెక్ట్ కాదు. మీరు వేసుకున్న కాకి సొక్కాకు విలువనివ్వండి. Who is my follower? Who is Subhash Reddy? ఎవరు నా అనుచరుడు? ఎవరు ఎవరు నా అనుచరుడు? ఎవరు జీపే చేసుకున్న శ్రీరాములు? ఎవరు ఎవరి బామర్ది? ఎవరు నా అనుచరుడు? సుభాష్ రెడ్డి. ఎవరు? ఎవరుంది? తిక్కనా కొడుకు. వాడు మాట్లాడితే మీరు మాట్లాడుతున్నారు. రాప్తాడులో ఎంపీపీగా పనిచేసిండేటువంటి దగ్గుబాటి ప్రసాద్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. పరిటాల రవి కొడుకు ధర్మవరం ఎమ్మెల్యే టికెట్ ఇలా సిగ్గుపడమని. ఇప్పుడు నా గురించి మాట్లాడే స్థాయి లేదు, ఆ కెపాసిటీ కూడా లేదు.